వేసిండు ఇక పోతరాని ముందుకు 3 అడుగులు వేసిండు.
ఒరేయ్ కోటారెడ్డి,
అబ్బ కొడుకో, నేను పోరిని చంపుతానని నడియాం రాత్రి వచ్చిన ఒరే అంటాంది. అబ్బ కొడుకో, ఏ పాచో కావును పున్న ఉన్నట్టు
అది కాను పున్నం కాదురా, కాను భూతాలరా.
కొడుకు డబ్బుల వచ్చేది ఉంటే
ఓ కొడుకు, ఆ కాను భూతం మీద ఆలింది అనుకో, ఏ పని చెప్తే ఆ పని చేస్తామట. మీ తినిపిస్తుందట, ఉచ్చదాపిస్తుందట, పంది కొంత నవలిస్తుందట.
ఏది?
ఆ కాను భూతం ఆలితే పెండ తింటామాట.
నీకేమెరక?
మా తాత కౌరుమాలు పట్టి వాడు ఏమైనా ఏగిరెత్త గుట్టకే ఉండేదట.
అవ్వా, ఎవరు మీరు?
అప్పుడు అన్నదా దేవత, ఒరే కోటరెడ్డిని ఎవరినో కాదురా, నేను దేవతనే, ఆవిడ్ని కాదు, మోవిని కాదు, పీడని కాదు, పిచాసిని కాదు.
మరి దేవత అయితే ఎందుకు వచ్చినావు? ఏడు నువ్వు మాట్లాడతాను.
మరి దేవేంద్రుని బిడ్డల ఏడుగురు అక్క ఇళ్ళలో తండ్రి అడిగిన ప్రశ్నలకు నా ఆరుగురు అక్కలు సమాధానం చెప్పలే. నేను చిన్నదాన్ని సమాధానం చెప్తే నా మీద పగదలిసిన నా అక్కలు, నా అక్కలు పగదలిసి ఏమన్నారు, ఆరుగురు అక్కలు చూసినవా, భూలోకంలో అయినా శివుడు తీదడు మైసడుగా నిన్ను అని ఆరుగురు అక్కలు నన్ను అనరాని మాటలని పిల్లల దెబ్బలు కొడితే నేను నరమానవుల కడుపులో పుట్టాల దేవతని మొక్కించుకోవాలనుకున్నా. మరి భార్యాభర్తలు ఉన్నోళ్ళ కడుపులో పుడితే పాపం చేస్తే కలిగిన పిండం అని అంటారు. మన తల్లి ప్రతివత కనకవతి దేవి తల్లి ప్రతివత కాబట్టి ఆ తల్లి కడుపులో పుడతానని చేపగుడ్డు అనగా శనవతారం మీద బరమ్మ ఇలా నీళ్ళల్లో పుట్టి తల్లికి దూపలుగా వేసిన దూప బాధ కాగలేక తల్లి వచ్చి దోశ నీళ్లు పట్టినప్పుడు ఆ నీళ్లతోని పాటుగా తల్లి పొట్టలో వేయినా మన తల్లిని లంజాని అన్నావురా, తల్లిని దొంగ అని అన్నావు. మన తల్లి అన్న తప్పు లేదు. మన తల్లి ప్రతివత అన్న బిడ్డ, తల్లి ప్రతివత అయ్యపడిన తల్లి కడుపులో నేను మొలకై మొలిచిన బతుకోని బంగారం అడిగాడితే బర్రెపెండని బావి నీళ్ళలో కలిపిన సందం చేసినవు. వారే కోటరెడ్డి, నేను మీ ఇంటి మహాలక్ష్మిరా. కోటరెడ్డి నేను రమండ తాపమండ పోతా కోటరెడ్డి, అయ్యో రమండ తాపమండ పోతా కోటరెడ్డి.
అయ్యో నా చెల్లె బంగారు బొమ్మ, అయ్యో నా చెల్లె బంగారు బొమ్మ, నా చెల్లె. నువ్వు దేవతవై తల్లి గర్భాన జలం ఎత్తుతున్నాని నువ్వు వచ్చినవా?
దేవయానివా?
నువ్వు మా ఇంటి మా లక్ష్మి పుట్టినవా చెల్లె?
ఇక రమ్మని రెండు రెక్కలు దాపేగా అన్నా, రమ్మని రెండు రెక్కలు దాపేగా అన్నా.
తప్పుకు దాసీలు కట్టాలా అన్నా కోటరెడ్డి, తప్పుకు దాసీలు కట్టాలా అన్నా కోటరెడ్డి.
కరెంటు బిల్లు నిన్ననే కట్టినా నా చెల్లె, కరెంటు బిల్లు నిన్ననే కట్టినా నా చెల్లె.
తప్పుకు దాసీలు అంటే ఆ కరెంటు బిల్లు కట్టమని అంటలేను,
నల్ల పన్ను మొన్ననే కట్టినా,
నువ్వు నల్ల పన్ను కట్టమని అంటలేను.
ఇంటి పన్ను మొన్ననే కట్టినా.
గది కాదు గది కాదు,
ఇక తప్పుకు తాజీలు అంటే నమ్మా నా చెల్లె, తప్పుకు తాజీలు అంటే నమ్మా నా చెల్లె.
మన అవ్వను కొట్టినందుకు మన అవ్వను తిట్టినందుకు నువ్వు మూడు ముళ్ళ ముక్కు రాగాల అన్న కోటరెడ్డి, మూడు ముళ్ళ ముక్కు రాగాల అన్న కోటరెడ్డి.
ఓ చెల్లె, మూడు ముళ్ళ ముక్కు రాకితే నా ఇంటికి వస్తావా? నేనాడ ముక్కు రాకల్లా?
ఓ దప్పిడిపేటలు చెప్పుర్రి రాకాలే.
ఇక రాకినట్టే రా చెల్లె, నేను రాకినట్టే చెల్లె రావే.
ఓ నీ లంగ కొల్లినా
ఏం సంస్కృతం మాట్లాడతాను నువ్వు?
రాకు మళ్ళా తొక్కుసిప్పు అయినట్టు కావాలని ముక్కు, రాజీక ముక్కు అయినట్టు కావాలి, కోతి ముజ్జోలు ఎర్ర కావాలని ముక్కు.
ముక్కు రాకితేనే వస్తావా?
అవునన్నా,
అయితే ఇక రాకినట్టే రాసిల్లే.
నీకు పిచ్చిలేత్తది.
ఒక్క ఇంకలు కూడా రాకు.
ఎంత దూరం?
మూడు ముళ్ళు ఈ నుంచి ఆడ దాకా ఉంటుంది కావచ్చు, రోడ్డు దాకా. ఆ సారా దగ్గర కూడా రాకుంటే పోవాలి.
జాలట్ల మెత్తగా ఉంటుందా? ఇక ముక్కు రాకుదండు కోటరెడ్డి, ముక్కు రాకుదండు కోటరెడ్డి. అది నారాయణుడా నారాయణ.
ముక్కు.
నేను చూస్తాను.
అవ్వ అంతలేదని.
ఓ నేను సంసారి కోలినా వాడు.
ఏ అరే అరే కొలిచి పెట్టవారా?
అరే మేమే రాకుండా పోతాడు వాడు, అంతలేదు కింద.
ఇక ముక్కు రాకుదండు రాకుదండు.
రాకుతండు రాకుతండు
అన్న కోటరెడ్డి కోటరెడ్డి,
అన్న కోటరెడ్డి కోటరెడ్డి
అన్న కోటరెడ్డి కోటరెడ్డి.
అన్న కోటరెడ్డి కోటరెడ్డి
ఇక తప్పులు శ్రమించలేవా నా చెల్లి?
తప్పులు క్షమించలేవా నా చెల్లె?
వారి అంత రక్తం కారుతుందిగా.
కారం పొడి.
చూస్తూ పట్టరా. ఏందో ఇట్లా అంటారా ముక్కు?
గా రాగిన ముక్కును పట్టుకుని దారుణ మంట మండదా?
ఇట్లా అంటారా ముక్కు?
ఆడవేళ్ళ రోజున అన్న కోట రెడ్డి మూడ వల్ల మొక్క రాగినప్పుడు కాదు రావో. అయ్యో కిల్ల కిల్ల నవ్వెనా. రమ్మంటాగా రమ్మంటా రెండు రెక్కలు చాపెనా. రమ్మంటాగా చెట్టు మీదే పండోలే, చెట్టు మీదే పండోలే, అన్న చేతుల పడతదా. గాజలే మహాలక్ష్మి అన్న చేతుల పడతదా.
అరెరెరెరెరె చెట్టు మీది పండు కింద రాలినట్టు ఆ చెల్లె చూసిన ఉరికచ్చి అన్న చేతిలో పడ్డదే. అరెరెరెరెరె ఆ చెల్లెను చూడమాది ఎట్లున్నది? పొడిసే పొద్దుకు వంక గాని ఆ చెల్లెకి ఏ వంక లేదు. తోటల్లా తెలుపు తొలగాటి మెరుపు, పందిరి మీది పోవడం పసునిమ్మ పండు, బంగారు సాయం ఉన్నదే. ఆ ఎంత ముద్దు ఉన్నదా నా చెల్లి మా లక్ష్మి.
మహాలక్ష్మి.
ఏ బాబు తెలవకుండా ప్రతివతరాలు గడపలో ఒకటి ఓ చెల్లెలా, నిన్ను దేవతని మొక్కలని కలియుగ మీదికి వచ్చినవా, అవగర్భాన పుట్టినవా చెల్లు. ఓ చెల్లే, అవ్వ తప్పు చేసిందని నేను కొట్టరాని దెబ్బలు కొట్టినా, అనరాని మాటలన్నా, పెట్టరాని బాధలు పెడితేనే చెల్లెలా. అరెరెరెరె అన్న కోటరెడ్డి చెల్లెను బాబు కట్టుకొని అవ వెనకకు మర్రిండు అన్నా. ఆ తల్లి మాలి.
గతడా తల్లి కాడి గచ్చవరకు ఆ తల్లి చూసినవా మైలవా పని ఆ తల్లి మైల వస్త్రం విడవలేదు, మారు వస్త్రం కట్టలేదు. అయ్యో భగవంతా, నా గర్భాన కొడుకు కలిగిందా బిడ్డ కలిగిందా? ఆ తల్లి చూసిన మూర్ఛ తెలుపుకొని మహిళల ఆ తల్లి పునుకులాడుతుంది. అయ్యో తల్లిని కళ్ళ చూసనా, అయ్యో గాకుడుకు కోటరెడ్డి. అయ్యయ్యో తల్లిని కళ్ళ చూసిన కొడుకు దిగ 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 ఊరికొచ్చి తల్లి చేతుల చెల్లని పెట్టి, ఈ కొడుకు పాడవాడా, నిన్ను అనరాని మాటలన్నా, కొట్టరాని దెబ్బలు కొట్టినా, నీ పెంట మీద వేసిన సన్ను వేసినే. అయ్యో నా అవరావే, అయ్యో నా అవరావే, ఓ కనకవతి, ఇలాంటి కొడుకు నీ గర్భాన పుట్టినందుకు అవ్వ నీకు కోపం వత్తలేదా? నన్ను కొట్టిండు నన్ను తిట్టిండు అని అవ్వ ఈనాడు కాకున్నా అవ్వ నీ చేత అన్నం తినంగా కొడుకు అన్నం తినని పల్లెములు అన్నం వేసి నేను అన్నం తింటుంటే నువ్వు కలవల్ల కూర్చొని నా కడుపున పుట్టి కొడుక నన్ను అనరాని మాటలు అన్నవాని నువ్వు బాధపడతావవ్వా. ఆ చేతులున్న కడకాము కొడుకు
చేతులున్న
తల్లి చేతులా పెట్టి కొడుకు
తల్లి చేతుల పెట్టే కొడుకు.
ఈ కొడుకు భూమి మీద బతకరాదు, నిన్ను అనరాని మాటలన్నా.
నీకు ఏ తప్పు తెలియదాట, నువ్వు ప్రతిభత కళ్ళ బిడ్డవే అమ్మ కనుక అతిదేవి నీ పాదాల కాడావా, ఆ పాదాల కాడావా అవ్వ నేను తల వంచినా,
కొడుకా, కొడుకా,
నేను తల వంచినా కనుక అది నీ ప్రాణాల కాడ నేను తల వంచినా నా కొడుకు నన్ను బాధ పెట్టిండాని నా తల పండు నరకలేవా, తల పండు నరకలేవా, నన్ను పొంద పెట్టలేవా, తల్లి కళ్ళ మీద కొడుకు కొడుకు తల పెట్టిండు.
కొడుకు మాటలు విన్నది నా తల్లో. ఎంత మాట పలికినవో నా కొడుకా. అడవిల్ల కనుక వదిలికి అవదచ్చినాడు గంత దుఃఖం రాలేదా, చిన్నాడు గంత దుఃఖం రాదాయరా. భర్త ప్రారంభమైనాడన్న గంత దుఃఖం రాలేదు. ఆ కొడుకు కాళ్ళ మీద పడి ప్రాణం అంటే కనుకున్న కన్న తల్లికి గుండెలు కోరిపాయే. నేను నిన్ను దాచుకోని నా కొడుకు
నిన్ను దాచుకొని కొడుకా
భూమి మీద బతికి నా కొడుకు
భూమి మీద బతికి కొడుకా
ఎందుకొరకు కొడుకా నా కొడుకు
కొడుకా కొడుకా
అన్న ఎట్లా ఏందోరా నా కొడుకా
సింధూరా కొడుకా
ఎట్లా వాన కొడుకా నా కొడుకు
నిన్నెట్ల పోను కొడుకా కొడుకా
నాకు భరత లేకున్నా నా కొడుకా
నాకు భర్త లేకుండా కొడుకా
నా కొడుకుల బతకల్లాని నా కొడుకా
కొడుకుల బతకల్లాని కొడుకా
నేను మిమ్మల్ని ఆదుకున్నా కొడుకా.
మిమ్మల్ని చదువుకున్నావా కొడుకా?
ఆడపిల్లలకైనా కన్నోడు భూమి మీద ఉండాలి, కన్నోడు లేకపోతే కట్టుకున్న భరతన్న ఉండాలి.
అరే
ఏ
కట్టుకున్న భరతలంగో దొంగ తాగబోతో తిరగబోతో అయితే కడుపులో పుట్టిన పిల్లలన్న గుణవంతులు కావాలరా అయ్యా. నాకు అవ్వయ్యాలేరా నా కొడుకా,
అమ్మయ్యలేరా నా కొడుకా,
నాకు అన్నదమ్ములు లేరు నా కొడుకో.
అన్నదమ్ములు లేరు నా కొడుకా,
ప్రాణవది ఏమంటే నా కొడుకా.
ఏమంటే నా కొడుకా,
తల్లి చచ్చిపోతా తండ్రి చచ్చిపోతా కొన్నాళ్ళ గడవ గడితే గడవల పెట్టిన కన్న పిల్లల భర్తలు గాని కన్న పిల్లల తల్లి భర్తల కొడుకో.
తల్లి కాట్లో
నేను పొందల పడదాకా నిన్ను దాచుకోని నీ పాట పాడబడ్డా. నేను ఎప్పుడు అన్న మాటారా నా కొడుకా,
ఎప్పుడన్న మాటారా నా కొడుకా,
నీ నోటికి రావద్దు నా కొడుకో.
నోటికి రావద్దు నా కొడుకా,
నేను తెలిసి బాధపడ్డా నా కొడుకా,
తెలిసి బాధపడ్డా నా కొడుకా,
తెలవక కొట్టినవురా నా కొడుకో.
కొట్టినవురా నా కొడుకా.
ఒరే కొడుక కోటరెడ్డి, అందుకే అన్నారు నాయన, లోకం మీద తప్పు చేయని వాళ్ళు ఎవరు లేరు. తెలిసి చేసిన వాళ్ళు కొంతమంది, తెలవక చేసిన వాళ్ళు మరి కొంతమంది. తప్పు చేసిన మానవుడు తప్పును సరిదిద్దుకున్నప్పుడే మానవుడు అన్నారు రాయ్యా.
ఆ
కనకవతి కనకవతి
అవ్వ కనకవాది కనకవాదో
నమ్ముదీవాని నావా
నా నమ్ముని వాడి నవ్వ
నీ తల మీద నా తల పండు నరకమని నీ కాళ్ళ కాడ నేను తల వంచుతే కొడుకా కోటరెడ్డి నిన్ను నేను చంపుకొని కంచంలో అన్నం ఎట్ల తిన మంచంలో నీరెట్ల పోను అని నువ్వు కన్నీళ్ళు తీస్తావని నావా.
కన్నీళ్ళు
అవ్వ కనకవాది కనకవాది
కనకవాదు
నా కనకవాది కనకవాది
నువ్వు ఏ తప్పు చేయలేదు నావా, ఏ వారి రెక్క నువ్వు పట్టలేదు
ఏ తప్పు చేయలేదే నావ్వ, ఎవరు పట్టలేదు.
సత్యవంతురాలు అవ్వా, నీ గర్భాన దేవతై పుట్టినాట ఈ చెల్లి అవ్వ దేవుడానాట నీ గర్భాన మహాలక్ష్మి పుట్టినాట. ఓ కనకవతి దేవి, నువ్వు బరమై నీళ్ళ వీణ కాడ నీకు దూపై నీళ్లు తాగుతంటే శాపగుడ్డు అవతారం ఎత్తి నీ కడుపులోకి పోయి అవా నీ గర్భంలోన పిండ రూపమయ్యి నీ గర్భాన ఈ చెల్లె పుట్టినాడ. ఇక సత్యాన పుట్టినది ఈ చెల్లె.
సత్యాన పుట్టినది చెల్లె.
ఆ సత్యవంతురాలు అవ్వ నావా,
సత్యవంతురాలవ్వ నాయవ్వ,
ఏ తప్పు నీకు తెలియదు కన్న తల్లి.
ఏ తప్పు నీకు తెలియదు కన్న తల్లి.
అప్పుడు దాసొల్ల విలిపించి కొడుకు కోటరెడ్డి, చిన్నోడు సిన్ని కృష్ణారెడ్డి, అటువంటి ఆ తల్లికి ఆ కుండడాన్ని నీళ్లు కాగబెట్టి ఇక తలవార తానములు ఓపితనాట.
తలవార తానములు గోపిస్తారాట,
మైలావత్రం వల్ల ఇడిసినారే,
మహిళా వస్త్రం వల్ల ఇచ్చినారే,
ఆ మరొక వస్త్రము కట్టించినారా.
మరొక వస్త్రము కట్టినారా.
అవనవరావే కనకవతి.
అవ్వనవరవే కనకవతి,
ఇక ఇన్ని రోజుల బట్టి నిన్ను బాధ పెట్టిన మన ఇంట్లో దేవత పుట్టింది అవ్వా, ఈ చెల్లెను మనము దేవతోలే దాదాలే అవ్వారి కాలుకు మట్టి అంతరాదు. ఇక అల్లారు ముద్దుగానే సాదుకుంటా
అల్లారు ముందుగానే చదివినరా.
తప్పులు తెలుసుకొని కోటరెడ్డు
తప్పులు తెలుసుకొని కొడరెట్టు.
చెల్లెను తల్లిని అల్లా దగ్గర తీస కొడుకు.
చెల్లెలు తల్లి నల్లా దగ్గర తీసి కొడుకు.
అటువంటి ఆ కొడుకు చెల్లెను ఆ తల్లిని దగ్గర తీసుకొని, తమ్ముడా కృష్ణారెడ్డి, ఆ మన అవ్వకు ఏ తప్పు తెలవదిరా, తప్పు చేసిందో అని నేను నీది బాధ పెట్టినా, ఆ అన్న బాధ పెట్టిండని నీ మనసులో పెట్టుకోకు.
అన్నా కోటన్నా. అవునన్నా.
ఇక ఇన్ని రోజుల బట్టి నా తమ్ముడా
ఇన్ని రోజులు బట్టి నా తమ్ముడా,
మనం కూడినాడు కలిసి ఉన్నామురా, ఈక నుండి మనం మళ్ళా గట్టినే కూడినాడు కలిసి ఉండాలి. ఇక హవాను చదవాలి నా తమ్ముడా,
అవ్వని చదవాలే నా తమ్ముడా,
ఆ చెల్లెను చదవాలి నా తమ్ముడా.
చెల్లెను చదవాలే నా తమ్ముడా.
అటువంటి ఆ కొడుకును చూసినవా ఆ తల్లిని దగ్గర తీసుకొని, ఓ నువ్వు పచ్చి పాలంతరాలు మంచం మీది కాలు మంచం కింద పెట్టద్దు, ఏడవని ఏడుగురు దాసోళ్ళు పుడిన ఏడుగురు దాసోళ్ళ పెట్టి తల్లి సేవ చెయ్యి అంటారే అవ్వా.
ఓరి ఆదిమనారాయణుడా నారాయణ.
నారాయణ నారాయణ.
ఆ తల్లికి సేవ చేసుకుంటా ఆసాదంగా అట్ట రోజులు గడుతుంటే 3 వారాలు 3 ఏళ్ళ 21 రోజు, 21 రోజు నాడు నా చెల్లె రా రా అంటే రా అవుతుంది, పో అంటే పోరైతుంది. నా చెల్లె వాడకన్నాన పుట్టిన వండకన్నాన పుట్టిన దగ్గర కన్నాన పుట్టిన చెల్లె పేరు పెట్టు అన్నప్పుడు చెల్లె పేరు మహాలక్ష్మి అని పేరు పెట్టుకున్నారే.
నారాయణ.